హనుమకొండ పట్టణంలోని చారిత్రక 1000 స్తంభాల గుడి ఆవరణలో బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మలను తీసుకొచ్చి ఆలయ ప్రాంగణంలో ఒకే చోట పెట్టి ఆడపడుచులంతా బతుకమ్మ ఆడారు. అనంతరం ఇంటి నుంచి తెచ్చుకున్న ప్రసాదాలను ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకున్నారు. పితృ అమావాస్య మొదలుకొని దుర్గాష్టమి వరకు వేడుకలు జరుపుకుంటామని మహిళలు తెలిపారు.
ఇవాళ ఎంగిలి పువ్వుల బతుకమ్మ ఇక్కడ వేయిస్తంభాల గుళ్ళో జరుపుకుంటాం. ఇది ఆడవాళ్లకు చాలా గొప్ప బతుకమ్మ. అది తెలంగాణలో చాలా గొప్ప బతుకమ్మ. ఇది బతుకమ్మను మనము 5 రకాలు 9 రకాల పూలతో పేరుస్తాము. అందులో గునుగు పువ్వు, తంగేడి పువ్వు, బంతి పూలు, చేమంతి పూలు, గులాబీ పూలు అన్నీ తీసుకొచ్చి కింద ఆకులు వేసి గౌరమ్మను చేసి పేర్చిన తర్వాత గౌరమ్మను పెడతాము. మొదటి రోజు పప్పు నైవేద్యంగా పెడతాము, పప్పు ప్రసాదము, ఒక పొట్లాలు పప్పు నైవేద్యాలు పెడతారు. అలాగే గౌరమ్మను చేసి అందరూ ముత్తైదులకు పంచడం జరుగుతుంది. ఇక్కడ వెయ్యి స్తంభాల గుడిలో చేసుకోవడం మనకు చాలా అదృష్టం. ఇక్కడ.
ఇక్కడే మేము 4 సంవత్సరాల నుంచి వెళ్ళి ఆడుతున్నాను. అందరికీ సంతోషంగానే ఉంది. పెద్దలు చిన్నలు అందరు కూడా బాగానే ఆడుకుంటున్నారు. ఈ రోజు కొంచెం వర్షం పడ్డట్లా కొంచెం అంత వెనక ముందు అవుతుంది.
ఇప్పుడు ఈ ఆడవాళ్ళకి సంబంధించి బతుకమ్మ పండుగ అనేది చాలా పెద్ద పండుగగా జరుపుకుంటారు తెలంగాణలో. ఇది 9 రోజుల పండుగ. ప్రతిరోజు నా నైవేద్యాలతోటి పండుగ జరుపుకుంటారు. లాస్ట్ సద్దుల బతుకమ్మతోటి ఈ బతుకమ్మ అనేది ముగిసిపోతుంది. ఈ బతుకమ్మ అనేది ఏంటంటే పూలతోటి సంబంధించినది. అన్ని రకాల పూలు ఇదివరకు దొరికేదండి. ఇప్పుడు చాలా తక్కువ అయిపోయినాయి ఈ పూలు అనేది, రేట్లు వచ్చేసి ఎక్కువ అయిపోయినాయి. ఇవాళ కొంచెం ఈ వర్షం చేయబట్టి కొంచెం ఈ ఆనందం కొంచెం తగ్గిపోయినట్టు అనిపిస్తుందండి. కాకపోతే ఈ ఆడవాళ్ళకు సంబంధించి దసరా పండుగ, ఈ సద్దుల బతుకమ్మ పండుగ అనేది చాలా సంతోషం.